రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అగ్రస్థానంలో నిలిపేందుకు సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. సామాన్య వ్యక్తిలా ప్రజల వద్దకెళ్లి వారి సమస్యలను ఎక్కడికక్కడే పరిష్కరిస్తున్నారని కొనియాడారు. ప్రజలకు సుపరిపాలన అందిస్తుంటే వైసీపీ నేతలు ప్రభుత్వంపై బురద జల్లుతున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న బొత్స సత్యనారాయణ మంత్రిగా ఉత్తరాంధ్రకు ఏం చేశారో చెప్పాలన్నారు.
నిన్న బొత్స సత్యనారాయణ గారు ఏవో విమర్శలు చేస్తున్నారు. ఆయన ఏదో పరిపాలన గురించి హేళన చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఆయన గత ప్రభుత్వంలో ఆయన మంత్రిగా వ్యవహరిస్తున్నప్పుడు మన ఉత్తరాంధ్ర అభివృద్ధి పట్ల ఆయన ఏమైనా పని చేయగలిగారు? స్పీకర్ గారు ఆయన మీద ఒక అపవాదం వేస్తే గంటా శ్రీనివాస్ గారు స్పీకర్ గారి మీద ఆయన వెంటనే రియాక్ట్ అయ్యి గవర్నర్ గారికి లేఖ రాసి నా మీద దర్యాప్తు చేయండి అని చెప్పి దాని మీద ఇష్యూ మీద చెప్పారు. గతంలో మీ మీద కూడా చాలా ఆరోపణలు వచ్చాయి బొత్స సత్యనారాయణ గారి మీద. ట్రాన్స్ఫర్స్ ఇష్యూస్ అవ్వచ్చు, బైజూస్ ఇష్యూస్ అవ్వచ్చు, ట్యాబ్స్ ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే ఎడ్యుకేషన్ రంగంలో చాలా ఆరోపణలు వచ్చాయి ఆయన వ్యవహరించినటువంటి మంత్రి శాఖలో. మరి ఆయన ఎందుకు దర్యాప్తు చేయమని రాయలేకపోయారు? 25 నుంచి 30 సంవత్సరాలు ఈ విజయనగరం జిల్లాలో మీరు లీడర్షిప్ చేశారు. మీరు మీ కుటుంబ సభ్యులు, మీరు మీ కుటుంబ సభ్యుల్ని నాయకులుగా తయారు చేసుకున్నారు. కానీ విజయనగరం ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో గారు మీరు విఫలమయ్యారన్న సంగతి నేను తెలియజేసుకుంటున్నాను.